స్థానిక కర్నూలు రోడ్లోని తనిష్క్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ నందు రేపటి నుండి ఈ తనిష్క్ షోరూంలో ప్రతి డైమండ్ ఆభరణాల కొనుగోలుపై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కలదని, ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని బ్రాంచ్ మేనేజర్ బోయపాటి నవీన్ అన్నారు.
ఒంగోలు తనిష్క్ షోరూంలో డైమండ్ మీద ప్రత్యేకమైన ఆఫర్లు ప్రారంభించడం జరిగింది. ఈ ఆఫర్ సందర్భంగా మే మనకు డైమండ్ వాల్యూ మీద ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కలెక్షన్స్ కూడా ఆఫర్ సందర్భంగా కలెక్షన్స్ కూడా న్యూ కలెక్షన్స్, న్యూ నెక్వేర్స్ కానీ హారమ్స్ అవి న్యూగా వచ్చినవి. ఈ ఆఫర్తో పాటు కలర్ స్టోన్స్ మీద కూడా ట్వంటీ పర్సెంట్ వరకు మేకింగ్ ఛార్జ్ వాల్యూలో డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు వెడ్డింగ్ బండిల్ ఆఫర్ కూడా ప్రజెంట్ అందుబాటులో ఉంది. ఈ వెడ్డింగ్ బండిల్ ఆఫర్లో అన్ని రకాల ప్లెయిన్ ఐటమ్స్ మీద making charges up to twenty percent వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కలెక్షన్స్ అన్ని రకాల కలెక్షన్స్ని అందుబాటులో ఉన్నాయి. ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ కూడా మనం ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ ఉంది. ఎక్స్చేంజ్ బయట ఎక్కడ పర్చేజ్ చేసిన పాత బంగారం అయినా కానీ సరే మనం ఎక్స్చేంజ్ చేసి తీసుకొని కొత్తది మార్చుకునే అవకాశం ఉంది. దీనితో పాటు మన కస్టమర్స్కి సర్వీస్ కూడా అవైలబిలిటీ ఉంది. గతంలో తీసుకున్న డైమండ్స్ని తనిష్క్లో పర్చేజ్ చేసిన ఎనీ తనిష్క్ ఏ ఇక్కడ తనిష్క్లో పర్చేజ్ చేసిన డైమండ్ జ్యువెలరీని ఎక్స్చేంజ్ చేసుకొని న్యూగా ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కలెక్షన్ డైమండ్ నెక్వేర్స్ కానీ హారం కానీ మార్చుకోవచ్చు. మంచి వాల్యూ కూడా మీకు పొందుతారు. సో గతంలో కొనుక్కున్న కస్టమర్స్ ఒకసారి తనిష్క్ షోరూమ్కి విచ్చేసి వాళ్ళ వాళ్ళు పర్చేజ్ చేసిన ప్రోడక్ట్కి వాల్యూ ఎంత వస్తుందనేది చెక్ చేసుకొని కొత్త ప్రోడక్ట్ని తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.